Welcome to Aravind Spoken English. I am Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము మదనపల్లిలో జరిగినటువంటి ఒక యాసిడ్ దాడి కేసుకు సంబంధించిన వార్తని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మనము ఎలా ఈ ఇంగ్లీష్లో ఏ ఏ క్లాజులు ఉపయోగించాలి, ఏ టెన్స్లు ఉపయోగించాలి, ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్ని అర్థం చేసుకుంటూ, అంటే నేర్చుకున్నటువంటి ఆల్రెడీ నేర్చుకుని ఉన్న గ్రామర్ వ్యవహారాలని రియల్గా మనము ప్రాక్టికల్గా ట్రాన్స్లేషన్కి ఎలా ఉపయోగించాలో ఈ వీడియోలో ఒక 5-6 నిమిషాల చిన్న వీడియోలో చెప్పడం జరిగింది. శ్రద్ధగా వినండి. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలంలోని పైరంపల్లి గ్రామంలో శుక్రవారం ఉదయం 6 గంటలకు ఒక ఆకతాయి 23 సంవత్సరాల వయసు కలిగిన ఒక అమ్మాయి మీద యాసిడ్తోనూ మరియు కత్తితోనూ దారుణంగా దాడి చేశాడు. ఇది సెంటెన్స్ చూడడానికి చాలా పొడవు ఉన్నప్పటికీ ఇందులో ఒక్క మెయిన్ క్లాజ్ మాత్రమే ఉంది. ఆ ఒక్క మెయిన్ క్లాజ్ ఏంటంటే అటాక్డ్ అనే వర్బుతో ఉన్న సెంటెన్స్ ఏదైతే ఉందో అది మెయిన్ క్లాజ్. మిగిలిందంతా కేవలం డిస్క్రిప్షన్, కొంత డిస్క్రిప్షన్, కొంత అడ్రస్ ఉంది. ఇప్పుడు చూద్దాం. సబ్జెక్ట్ వచ్చేసి ఆకతాయి, పని వర్బ్ వచ్చేసి దాడి చేయడం అటాక్, ఆబ్జెక్ట్ వచ్చేసి 23-year-old women. ఇది sentence. A stalker brutally attacked a 23-year-old women. మొత్తం ఒక సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్తో సెంటెన్స్ మొత్తం ఫ్రేమ్ అయిపోయింది. A stalker brutally attacked a 23-year-old women. దేంతో దేంతో దాడి చేశాడనేది with acid and with a knife, with acid and with a knife. ఇప్పుడు మొత్తం a stalker brutally attacked a 23-year-old women with acid and with a knife. ఇక మిగిలింది ఏ టైంలో అనేది చెప్పడం కోసం ఉదయం 6 గంటలకు శుక్రవారం, at 6 o'clock on Friday morning, at 6 o'clock on Friday morning. ఇక మిగిలిందంతా అడ్రస్, ఏ ఊర్లో జరిగింది ఈ సంఘటన అని చెప్పడానికి. ఇందులో ఇక పెద్ద ఇంగ్లీష్ ఏమి లేదు. In the village of Pairampalli, Gurramkonda mandal in Annamayya district. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ సింగిల్ స్ట్రోక్లో చూడండి. A stalker brutally attacked a 23-year-old woman with acid with a knife at 6 o'clock on Friday morning in the village of Pairampalli, Gurramkonda mandal in Annamayya district. మదనపల్లికి చెందిన ముద్దాయి గణేష్ ముందుగా ఆమె ముఖముపై యాసిడ్ విసిరి తర్వాత కత్తితో తలపై మోది అక్కడి నుండి పారిపోయాడని పోలీసులు తెలిపారు. ఇందులో మొత్తం 5 వర్బ్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం ఒక్కోసారి. చివరిలో మెయిన్ క్లాజ్ పోలీసులు తెలిపారు అనేటువంటి మెయిన్ క్లాస్తో సెంటెన్స్ స్టార్ట్ చేస్తున్నాం. The police said that, పోలీసులు చెప్పారు. ఏమని చెప్పారు? The accused Ganesh who belongs to Madanapalle, మదనపల్లికి చెందిన ముద్దాయి గణేష్ అనడానికి అంతవరకు. The police said that the accused Ganesh who belongs to Madanapalle ముందుగా ఆమె ముఖంపై యాసిడ్ విసిరాడు అనే సెంటెన్స్ తీసుకుంటే first he threw acid on her face, తర్వాత కత్తితో తలపై మోది, and then struck with a knife on her head, అక్కడి నుండి పారిపోయాడు, and escaped from the spot. టోటల్గా సెంటెన్స్ చూడండి. The police said that the accused Ganesh, who belongs to Madanapalle, first he threw acid on her face and then struck with a knife on her head and escaped from the spot. ఆ సంఘటనను చూసిన ఇరుగు పొరుగు వారు ఆమెను వెంటనే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ సంఘటనను చూసిన ఇరుగు పొరుగు వారు, అక్కడ ఒక సబార్డినేట్ క్లాజ్ వేసుకుందాం సబ్జెక్ట్కి. The neighbours who witnessed the incident, ఈ మొత్తం కూడా సబ్జెక్టే మనకిప్పుడు. ఆసుపత్రికి తరలించారు. Rushed her to Madanapalle government hospital. The neighbours who witnessed the incident rushed her to Madanapalle government hospital. ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఆమెను మెరుగైన వైద్యం కోసం బెంగళూరు కార్పొరేట్ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అంటే ఆయన ఆర్డర్స్ మీద అన్నమాట. On the orders of Chief Minister Chandrababu Naidu. ఇక్కడ చూడండి, ఎవరు తరలించారో సబ్జెక్టు క్లారిటీ లేదు. మనకి మొదటి వాక్యంలో నైబర్స్ తరలించారని క్లారిటీ ఉంది, అందుకని యాక్టివ్ వాయిస్ రాసుకున్నాం. ఇక్కడ ఎవరు తరలించారు అనేది ఇప్పుడు క్లారిటీ లేదు. సో అలాంటి సందర్భంలో ఏం చేస్తామంటే ప్యాసివ్ వాయిస్ ఉపయోగిస్తాం. ప్యాసివ్ వాయిస్ ఎప్పుడు కూడా సబ్జెక్టు ప్రాధాన్యత లేకపోవడం కానీ సబ్జెక్ట్ ఎవరో తెలియకపోవడం కానీ జరిగిన సందర్భాల్లో ప్యాసివ్ వాయిస్ ఉపయోగిస్తుంటాం. సో ఇప్పుడు ఆ సెంటెన్స్ ప్యాసివ్ వాయిస్లోకి మారుస్తాం చూడండి. She was shifted to corporate hospital in Bengaluru for advanced treatment. She was shifted అనేది ప్యాసివ్ వాయిస్. మీకు షిఫ్ట్ చేసిన వాళ్ళు ఎవరో తెలిస్తే అప్పుడు ఏం చేస్తామంటే, సపోజ్ మనం పోలీసులను సబ్జెక్టుగా పెట్టుకున్నాం అనుకో, the police shifted her to corporate hospital in Bengaluru అని యాక్టివ్ వాయిస్లో రాసుకోవచ్చు. సో ఇక్కడ మనం ప్యాసివ్ వాయిస్ కన్ఫర్మ్ చేసుకుందాం. She was shifted to corporate hospital in Bengaluru for advanced treatment. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి. On the orders of Chief Minister Chandrababu Naidu, she was shifted to corporate hospital in Bengaluru for advanced treatment. పారిపోతున్న నిందితుణ్ణి ఆ గ్రామ యువకులు 15 నిమిషాల్లో వెంటాడి పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఇందులో 3-4 వర్బ్స్ అవసరం అవుతున్నాయి, చూద్దాం చూడండి. పారిపోతున్న నిందితుడిని ఆ గ్రామ యువకులు 15 నిమిషాల్లో వెంటాడి పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. The youth of the village subject ఇక్కడ ఆ గ్రామ ప్రజలు. The youth of the village వెంటాడి చేజ్డ్ the accused.
ఎప్పుడు? అతను పారిపోతూ ఉండగా, వైల్ he was escaping. పట్టుకొని, కాట్ హిమ్. దేహశుద్ధి చేసి, అంటే బాగా కొట్టారని చెప్పడానికి దేహశుద్ధి చేసి అన్నారు. Kicked him left and right. తర్వాత పోలీసులకు అప్పచెప్పారు. And handed over him to the police. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ సింగిల్ స్ట్రోక్లో తీసుకుంటే, the youth of the village chased the accused while he was escaping, caught him, kicked him left and right and handed over him to the police. బాధితురాలు ఒక బ్యూటీ పార్లర్లో పనిచేస్తుందని, ఏప్రిల్ 29 ఆమె వివాహం జరగనుందని ఆమె తల్లిదండ్రులు పోలీసులకు చెప్పారు. ఇక్కడ మూడు క్లాజులు ఉన్నాయి. Her parents told the police ఒక మెయిన్ క్లాజ్. ఏమని చెప్పారు? That the victim was working in a beauty parlour ఒక subordinate clause. And her wedding is to take place on April 29. April 29వ తేదీన ఆమె పెళ్లి జరగనున్నది. మొత్తం సెంటెన్స్ చూడండి. Her parents told the police that the victim was working in a beauty parlour and her wedding is to take place on April 29.